నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మనతో గెస్ట్గా షణ్ముఖ్ గారు ఉన్నారు. ముఖ్యంగా కర్ణాటక రాజకీయాలకు సంబంధించి ఒక సంక్లిప్తమైన సమాచారం షణ్ముఖ్ గారి దగ్గర ఉంది. ఆయన అడిగి ఈ విషయాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే షణ్ముఖ్.
నమస్కారం అండి.
ఏది ఏమైనా కూడా అండి, ఒక ఇంపార్టెంట్ చర్చ నడుస్తుంది, దేశవ్యాప్తంగా కూడా నడుస్తుంది. ఏంటంటే అది ఈ కర్ణాటకకు సంబంధించి ఒక పూర్వకాలం నుంచి కూడా, దశాబ్దాల క్రితం నుంచి కూడా Congress versus BJP, Congress versus BJP యొక్క రాజకీయాలు చూస్తానే వచ్చినాం. ఏది సౌత్లో బీజేపీ ఇంపాక్ట్ లేని సమయంలో కూడా, ఈ సమయంలో ఎట్టకేలకు ఈ దఫా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్ధరామయ్య సీఎం అయి కూర్చున్నాడు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా డీకే శివకుమార్ గారు ఉన్నారు. ఆయనకు ఆల్రెడీ ఉన్నటువంటి ఆఫర్ ఏంటంటే నెక్స్ట్ టర్మ్లో ఆయనే సీఎం అభ్యర్థి అని ఆల్రెడీ పైనుంచి లైను. కానీ ఈ క్రమంలో హాట్ హాట్ చర్చ ఏంటంటే అసెంబ్లీ వేదికగా డీకే శివకుమార్ గారు ఈ మధ్య పదే పదే ఆర్ఎస్ఎస్ యొక్క పాటలు ఆలపించడం కానీ, కొన్ని సందర్భాల్లో ఆయన మాటలలో మాట్లాడేటప్పుడు మీడియా సమావేశాల్లో కూడా ఈ యొక్క బీజేపీ లైన్ తీసుకున్నట్టుగా మాకైతే అర్థమవుతుంది. అసలు దీన్ని ఏ విధంగా చూడాలండి?
కర్ణాటకలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్నది అనేది వాస్తవం. ఈరోజు జేడీయూ జనతాదళ్ పార్టీ యూనిట్ అనేది ఉందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి నెలకొంది.
కొన్నిసార్లు మీరు చదివి కొన్నిసార్లు అయిపోతూ ఉంటుంది.
అది సమయాన సందర్భంగా ఈరోజు దేవేగౌడ గారి యొక్క కుమారుడు కుమారస్వామి కేంద్ర ఉక్కు శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ, కానీ ఈరోజు దేవేగౌడ అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి బలం ఈరోజు నానాటికి తగ్గింది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇకపోతే కర్ణాటక రాష్ట్రంలో ఒక అగ్రిమెంటు ఉంది. సిద్ధారామయ్య గారు వర్సెస్ డీకే శివకుమార్ గారు ముఖ్యమంత్రి ఎవరి కావాలనే వాదోపవాదనలు ఆ రోజుల్లో జరిగాయి కర్ణాటక కాంగ్రెస్ ఎలక్షన్లు జరిగిన తర్వాత. అయితే సిద్ధారామయ్య వర్గం ఒక రకంగా చెప్తే, డీకే శివకుమార్ గారి యొక్క వర్గం ఒక రకంగా చెప్తే, అంటే 2.5 సంవత్సరాలు సిద్ధారామయ్య గారు ముఖ్యమంత్రి, 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ గారు ముఖ్యమంత్రి అని చెప్పేసి ఏదో అగ్రిమెంట్ జరిగింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర అని చెప్పేసి కొన్నాళ్ళు వార్తలు నడిచాయి. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా దీనిపైన ఎటువంటి స్పందన లేకోకుండా ఒక ఉండడం ద్వారా ఇది బలం చేకూరుతూ ఉంది. ఎందుకు బలం చేకూరుతూ ఉందంటే, ఈరోజు డీకే శివకుమార్ గారు నిన్నటి రోజున కూడా కర్ణాటక అసెంబ్లీ వేదికగా ఆయన ఆర్ఎస్ఎస్ గీతం పాడడం జరిగింది.
ఓకే,
ఎస్, డెఫినెట్గా ఈరోజు ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100 సంవత్సరాలు పైన అయినప్పటికీ ఒకప్పుడు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఈరోజు దేశ రాజకీయాలని శాసించే స్థాయికి ఎదిగినటువంటి వింగ్ అండి. ఆర్ఎస్ఎస్ అంటే ఎంత బలంగా ఉంటుంది, దేశం కోసం ఏ విధంగా పాటుపడుతుంది అనేది ఈరోజు ప్రతి ఒక్క నాయకుడు డీకే శివకుమార్ గారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు అయితే ఏకంగా ఒక స్పీచ్లో, ఒక ఈవెంట్లో చెప్పడం జరిగింది, నేను ఆర్ఎస్ఎస్ వాడిని, చదువుకున్నదంతా తెలుగుదేశం పార్టీలో, ఉద్యోగం చేసేది రాహుల్ గాంధీ దగ్గర అని చెప్పేసి ఆయన ఏకంగా చెప్పారు. అంటే దీన్ని పొలిటికల్ కాన్స్పిరసీలో తీసుకోవాలనా, లేకపోతే అంటే దేవేగౌడ గారు ఒక్కలిగా కమ్యూనిటీ, యడ్యూరప్ప గారు లింగాయత్ కమ్యూనిటీ వర్గాలుగా విభజించుకున్నప్పటికీ మరి ఈయన ఏ రకంగా ఏ ప్రాతిపదికన తనకంటూ ఓన్ క్యాడర్ బేస్ నిర్మాణం చేసుకోవాలన్న దశలో ఈరోజు సాఫ్ట్ హిందుత్వ లైన్ ఎంచుకున్నారు అనేది ప్రధానంగా వినపడుతున్నటువంటి అంశం. ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, గతంలో మధ్యప్రదేశ్ రాష్ట్రము, దాని తర్వాత రాజస్థాన్ రాష్ట్రంలో ఇద్దరు నాయకులు ఇదే తరహాలో సేమ్ వాళ్ళు ఉపయోగించినటువంటి స్ట్రాటజీని డీకే శివకుమార్ గారు ఉపయోగిస్తున్నారనేది కూడా కొన్ని వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. ఏంటి ఈ స్ట్రాటజీ అంటే, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జ్యోతిరాదిత్య సింధియా అని చెప్పేసి మనం చూసాం. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పైన తిరుగుబాటు జెండా ఎగరవేసిన తర్వాత దాని తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆయన కేంద్ర మంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. సో జ్యోతిరాదిత్య సింధియా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈరోజు అతను ఒక కేంద్ర మంత్రి, నథింగ్ బట్ ఒక ముఖ్యమంత్రితో సమానము, ఇది అందరికీ తెలుసు ప్రోటోకాల్.
Okay. Yes.
So ఈరోజు జ్యోతిరాదిత్య సింధియా సక్సెస్ అయ్యాడు. ఇకపోతే రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సచిన్ పైలట్, మరి ఈ సచిన్ పైలట్ కూడా కాంగ్రెస్ పార్టీ పైన తిరుగుబాటు జెండా ఎగరవేసి అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని ఊహించి, ఒకవేళ వస్తే కాంగ్రెస్ అంటే భారతీయ జనతా పార్టీలో కేంద్ర మంత్రిగా కొనసాగించని ఒక ఆలోచనతో ఆయన కూడా తిరుగుబాటు జెండా ఎగరేశాడు. ఆయన విఫలమయ్యాడు, ఈయన సక్సెస్ అయ్యాడు.
Okay.
ఎవరు? జ్యోతిరాదిత్య సింధియా. సో అదే తరహాలోనే అంటే 2024 సంవత్సరంలో జూలై నెలలోనో సంథింగ్ డీకే శివకుమార్ గారు నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. దాని తర్వాత అంతకుముందు కుంభమేళాకు సంబంధించి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నిర్వహించినటువంటి కుంభమేళాలో కూడా ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొని చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారని ఒక కాంప్లిమెంట్ ఇవ్వడము. దాని తర్వాత శివరాత్రి ఉత్సవాలు ఈసా ఫౌండేషన్ జగద్గురు సగ్గి వాసుదేవ్ గారు ఏదైతే నిర్వహించారో శివరాత్రి ఉత్సవాలు అని చెప్పేసి, ఆ ఉత్సవాలలో కూడా ఆయన అమిత్ షా గారితో స్టేజ్ పంచుకున్నారు శివరాత్రి ఉత్సవాల వేదికగా అని చెప్పేసి. ఈరోజు ఎందుకు ఈయన పదే పదే హిందుత్వ లైన్లో వెళ్తున్నారు
యా, మొన్నటి మొన్న కూడా మెట్రో బిగినింగ్ సందర్భంగా బెంగళూరులో 1-to-1 meeting కూడా జరిగింది కదండి మోడీ గారికి, అదేవిధంగా డీకే శివకుమార్ గారికి కూడా.
అంటే నేనేమంటున్నానంటే డీకే శివకుమార్ గారు ఏమన్నా జ్యోతిరాదిత్య సింధియా ఫార్ములా ఫాలో అవుతున్నారా? ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖండించలేదు, ఎక్కడ అగ్రిమెంట్ జరిగిందా జరగలేదా అంటే దానికి స్పష్టత ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి. రణదీప్ సూర్జేవాలా గారు కూడా, అంటే కాంగ్రెస్ పార్టీ కర్ణాటక వ్యవహారాల ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి రణదీప్ సూర్జేవాలా గారు కూడా ఎక్కడ స్పష్టత ఇవ్వలేదు. అటువంటి ప్రతిపాదన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముందర ఏమీ లేదు అని చెప్పేసి కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే డీకే శివకుమార్ గారు ఉప ముఖ్యమంత్రిగానే కొనసాగుతారు, అదేవిధంగా సిద్ధారామయ్య గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూనే ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈరోజు సిద్ధారామయ్య గారు డీకే శివకుమార్ గారి వర్గాలు లోపల అంటే బైకి బాహాటంగా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ ఉన్నారు, కానీ లోపల అసంతృప్తితో రగిలిపోతున్నారు డీకే శివకుమార్ గారు అనేది డీకే శివకుమార్ గారి యొక్క వర్గం ఎప్పటి నుంచో కర్ణాటక కాంగ్రెస్లో వినిపిస్తూ ఉంది. మరి డీకే శివకుమార్ గారు కర్ణాటక కాంగ్రెస్ పార్టీలో ట్రబుల్ షూటర్ అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో విన్నాం.
ఈ రోజు నుంచి కాదు. డీకే శివకుమార్ గారు ఒక ట్రబుల్ షూటరు. ఆయన దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీలో అతి ముఖ్యమైన నాయకుల్లో ప్రప్రథమ స్థానంలో ఉంటాడనేది అందరికీ తెలిసిన విషయము. ఈరోజు డీకే శివకుమార్ గారు కూడా సాఫ్ట్ హిందుత్వ లైను, ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలో దేవాలయాల సంఖ్య ఎక్కువ, మరి అదేవిధంగా అక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా నడుస్తుంది. ఒకవైపు భారతీయ జనతా పార్టీలో జేడీయూ మిళితమయ్యి ఈరోజు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కొనసాగుతున్నటువంటి కుమారస్వామి గారు కూడా వయసు రీత్యానో సమ్ కారణాల రీత్యానో ఈరోజు ఆయన కూడా సమ్ దేవేగౌడ గారు మెత్తబడ్డారు, ఈయన కూడా మెత్తబడే రోజులు దగ్గర రానున్నాయి. సో ఇటువంటి సమయంలో ఆడ మీరు అన్నట్టు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ నడుస్తూ ఉంది. మరి ఏ ప్రాతిపదికన ఈరోజు జ్యోతిరాదిత్య సింధియా ఫార్ములా అవుతున్నాడు అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
అలా అయినా కావచ్చు, లేదంటే ఏదైతే మీరు చెప్పినట్లు కూడా బీజేపీ అక్కడ కర్ణాటక కేంద్రంగా హ్యార్డ్ కోర్ అభిమానులు ఉంటారు, హ్యార్డ్ కోర్ క్యాడర్ ఉంటుంది. దాన్ని చీల్చివేయడానికి మీరు చెప్పినట్టు సాఫ్ట్ రూట్లో బీజేపీ యొక్క లైన్ తీసుకున్నారు.
ఇక్కడ చాలామంది చెప్తున్న అభిప్రాయం ఏంటంటే జ్యోతిరాదిత్య సింధియా ఫార్ములా అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో కర్ణాటక రాష్ట్రంలో పాల్గొని డీకే శివకుమార్ గారు కూడా అంటే హిందుత్వ లైన్ ఇప్పుడు నుంచే తీసుకొని సో ఈయన కూడా భారతీయ జనతా పార్టీలోకి వస్తాడు అనే ఊహాగానాలు అయితే ఆ రాష్ట్రంలో చర్చ నడవాలని, సో ఆయన భారతీయ జనతా పార్టీలో ఒక కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు, లేకపోతే సంథింగ్ ఏదో ఒక ఇస్తారు అనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాడని కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆయన క్లియర్గా చెప్పారండి డీకే శివకుమార్ గారు ఏం చెప్పారు? Born in Congress, die in Congress. అంటే నేను పుట్టడము కాంగ్రెస్లోనే పుట్టాను, పెరిగిండేది కాంగ్రెస్లో పెరిగాను, చనిపోయేది కూడా కాంగ్రెస్లోనే చనిపోతానని చెప్పేసి ఆయన ఎప్పటి నుంచో చెప్పాడు. అంటే ప్రతిసారి అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత మాత్రాన హిందుత్వం గురించి మాట్లాడకూడదా, లేకపోతే హిందుత్వానికి సంబంధించి కార్యక్రమాలులో పాల్గొనకూడదా అంటే రాజ్యాంగంలో ఎక్కడా లేదు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ రూల్స్ ఎక్కడా లేవు. కానీ ఈరోజు అందరికీ వినూత్నంగా అంటే డిఫరెంట్గా ఒక డీకే శివకుమార్ గారు వెళ్తున్నారు. సో ఆయన ఏ ఎజెండా లేకుండానే ఇలా చెయ్యరు అనేది అసలు కుంభమేళాలో ఆ రోజు ప్రతిపక్ష వర్గంలో ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏకంగా ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైనటువంటి 30 మంది నాయకుల్లో టాప్ 5లో ఉన్నటువంటి వ్యక్తి డీకే శివకుమార్ గారు వెళ్ళి కుంభమేళాలో పాల్గొని అక్కడ కాంప్లిమెంట్ ఇవ్వడం అంటే డెఫినెట్గా దాని వెనకాల ఒక పొలిటికల్ హిడెన్ ఎజెండా ఉంది అని కొందరంటే, లేదు జగ్గి వాసుదేవ్ గారు స్టేజ్ పైన అమిత్ షా గారితో స్టేజ్ పంచుకోవడము, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే జ్యోతిరాదిత్య సింధియా ఫార్ములాని ఇక్కడ ఫాలో అవుతున్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంటే మీరు అన్నట్టు ఇందాక భారతీయ జనతా పార్టీ ఓటర్లను తీసుకోవడమైనా జరగచ్చు, లేదు ఆర్ఎస్ఎస్ ఓటర్లైనా లాగచ్చు, లాగి కాంగ్రెస్ పార్టీకైనా మేలు చేకూరవచ్చు, లేదు అంటే జ్యోతిరాదిత్య సింధియా ఫార్ములా అవుతారనేది మనం చెప్పుకోదగ్గ అంశం.
ధన్యవాదాలండి. మొత్తం మీద కాంగ్రెస్కి ఎలాగో ముస్లిం మైనారిటీ వర్గాల యొక్క మద్దతు ఉంది. అదే క్రమంలో బీజేపీ వారికి హిందుత్వం కావచ్చు, సనాతనం కావచ్చు, ఆర్ఎస్ఎస్ వారి యొక్క మద్దతు ఉన్నందున వారి ఓట్లు చీల్చే విధంగా ఒక వినూతమైన ఆలోచనతో డీకే శివకుమార్ గారు సాఫ్ట్ హిందుత్వం యొక్క లైన్లో ముందుకెళ్తున్నారని చెప్పి షణ్ముఖ్ గారు అయితే మనతో అభిప్రాయం వ్యక్తం చేశారు. ధన్యవాదాలండి.
నమస్తే.